పార్లమెంట్ ఎన్నికల ఫలితాల వేళ రాష్ట్రంలో సంచలన పరిణామం చోటు చేసుకుంది. గొర్రెల స్కామ్ కేసులో బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీ కళ్యాణ్ అరెస్ట్ అయ్యారు. ఇదే కేసులో కళ్యాణ్తో పాటు పశుసంవర్ధక శాఖ మాజీ సీఈఓ రామచందర్ను సైతం అరెస్ట్ చేసిన పోలీసులు ఇద్దరిని రిమాండ్కు తరలించారు. కాగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గొర్రెల పంపిణీ స్కీమ్లో 2.10 కోట్ల ప్రభుత్వ నిధులను దుర్వినియోగమైనట్లు గుర్తించిన ఏసీబీ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీ కళ్యాణ్తో పాటు మరికొందరిపై కేసులు నమోదు చేసింది. ఈ కేసులో ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసిన ఏసీబీ తాజాగా మాజీ మంత్రి ఓఎస్డీని అరెస్టు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల నేపథ్యంలో కొంతకాలంగా సైలెంట్గా ఉన్న ఏసీబీ లోక్సభ ఎలక్షన్స్ ముగియడంతో ఈ కేసులో దూకుడు పెంచింది. గొర్రెల పంపిణీ కేసులో ఏసీబీ మరోసారి జోరు పెంచడంతో నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది ఎవరనే దానిపై ఉత్కంఠ నెలకొంది. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల వేళ రాష్ట్రంలో సంచలన పరిణామం చోటు చేసుకుంది. గొర్రెల స్కామ్ కేసులో బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీ కళ్యాణ్ అరెస్ట్ అయ్యారు. ఇదే కేసులో కళ్యాణ్తో పాటు పశుసంవర్ధక శాఖ మాజీ సీఈఓ రామచందర్ను సైతం అరెస్ట్ చేసిన పోలీసులు ఇద్దరిని రిమాండ్కు తరలించారు. కాగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గొర్రెల పంపిణీ స్కీమ్లో 2.10 కోట్లు ప్రభుత్వ నిధులు దుర్వినియోగమైనట్లు గుర్తించిన ఏసీబీ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీ కళ్యాణ్తో పాటు మరికొందరిపై కేసులు నమోదు చేసింది. ఈ కేసులో ఇప్పటికే పలువురిని అరెస్టు చేసిన ఏసీబీ తాజాగా మాజీ మంత్రి ఓఎస్డీని అరెస్టు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల నేపథ్యంలో కొంతకాలంగా సైలెంట్గా ఉన్న ఏసీబీ లోక్సభ ఎలక్షన్స్ ముగియడంతో ఈ కేసులో దూకుడు పెంచింది. గొర్రెల పంపిణీ కేసులో ఏసీబీ మరోసారి జోరు పెంచడంతో నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది ఎవరనే దానిపై కూడా ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, గత ప్రభుత్వ హయాంలో గొర్రెల పంపిణీ కేసులో నిధులు అక్రమాలకు మళ్లించారని చెప్పి ఇటు శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీని అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
అయితే ప్రస్తుతం అయితే మాత్రం ఏసీబీ అధికారులు గొర్రెల స్కామ్ సంబంధించిన వ్యవహారంలో కాస్త ముందడుగేసని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు దాకా దీంట్లో అధికారులను, తర్వాత దీంట్లో బ్రోకర్లుగా వ్యవహరించిన వ్యక్తులను మాత్రమే అరెస్ట్ చేసిన వ్యవహారం మనం చూసాం. కాకపోతే అంటే దీంట్లో కీలకమైన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మంత్రి ఓఎస్డి కళ్యాణ్ ప్రమేయం కూడా ఉందని గతంలో తెలిసినప్పుడు కూడా ఈ ఎలక్షన్ రిజల్ట్ తర్వాత అరెస్ట్ చేస్తారేమని చెప్పి అనుకున్నాం. కానీ ఏసీబీ అధికారులు చట్టం తన పని తాను చేసుకుని పోతున్న నేపథ్యంలోనే ఈ సంబంధించిన సాక్ష్యాలు, అంటే గొర్రెల స్కామ్ లో ఆయన ఇన్వాల్వ్మెంట్ పక్కగా ఉందని చెప్పేసి అని, తర్వాత దీనికి సంబంధించిన సాక్ష్యాలు సేకరించిన తర్వాత ఆయనకు సంబంధించిన ఈ రోజు ఆయన అరెస్ట్ చేసిన చూస్తా ఉంది. మరి ఈ అరెస్ట్ తోటి ఖచ్చితంగా మరికొన్ని అరెస్టులు కూడా జరిగే అవకాశం ఉంది. ఈ అరెస్ట్ ఆయన దగ్గర నుంచి అంటే కళ్యాణ్ ఓఎస్డి, మాజీ ఓఎస్డి కళ్యాణ్ దగ్గర నుంచి కనుక కీలకమైన సమాచారం సేకరించి దీంట్లో చెక్కులు, నకిలీ చెక్కులు అంటే లేని వాటికి ఉన్నట్టుగా చెక్కులు క్రియేట్ చేయటం, లేని గొర్రెలను ఉన్నట్టుగా క్రియేట్ చేసి వాళ్ళు అమ్మిన నేపథ్యంలో ఈయన పాత్ర ఏంటి, ఈయన ఎంతవరకు వాళ్ళకి సహకరించాడు, దీంట్లో ఎవరైతే బ్రోకర్లుగా వ్యవహరించారో ఆ బ్రోకర్లుగా వ్యవహరించిన వ్యక్తులకు ఓఎస్డి సపోర్ట్ తోటే ఇవన్నీ కూడా జరిగాయని చెప్పి అనుమానం. తర్వాత దానికి సంబంధించిన సాక్ష్యాలు అంటే కొంతమంది ఇచ్చిన ఎవిడెన్స్ కావచ్చు, తర్వాత అలాగనే ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ వ్యవహారంలో కూడా కొంత కీలకమైన సమాచారం సేకరించేవి ఏసీబీ. ఆ నేపథ్యంలోనే ఈ అరెస్ట్ జరిగిందని చూస్తాం. సో ఈ కళ్యాణ్ అరెస్ట్ తోటి ఒక రకంగా చెప్పాలంటే ఈ గొర్రెల స్కామ్ లో ఖచ్చితంగా ఒక కీలకమైన అరెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ అరెస్ట్ తర్వాత ఇంకా చాలా మంది రాజకీయ నాయకులు కావచ్చు, తర్వాత నుంచి స్కామ్ లో పాత్రదారులు, సూత్రధారులు అందరినీ కూడా అరెస్ట్ చేసే రంగం సిద్ధమైంది. ఈ అరెస్ట్ తోటి ఇంకా చాలా మందిని అదుపులో సమాచారం అవకాశం కల్పిస్తా ఉంది. కళ్యాణ్ దగ్గర నుంచి సేకరించిన సమాచారము కళ్యాణ్ విచారించిన తర్వాత మరికొంతమంది చర్యలకు కూడా ఏసీబీ అధికారులు సమాయత్తమవుతున్న సమాచారం అంతా ఉంది. Swathi.
Right, thank you Innareddy.